తన తమ్ముడు జనసేనాని ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడంపై అన్న మెగాస్టార్ చిరు ఎమోషనల్ అయ్యారు. తన తమ్ముడిని చూస్తుంటే గర్వంగా ఉందంటూ కొనియాడారు. పవన్ ప్రారంభించే కొత్త అధ్యాయంలో శుభం కలగాలంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు చిరంజీవి. ఇక చిరు తన ట్వీట్లో ఏం రాసుకొచ్చారంటే, డియర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరు అనుకున్నా అది ప్రజలను నెగ్గించటానికే అని నిరూపించిన నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్వి మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్వి కూడా అని అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగుతోంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలల్ని, నువ్వేర్పరచుకున్న లక్ష్యాల్ని నిన్ను నడిపిస్తాయని ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నీవు ప్రారంభించే ఈ కొత్త అధ్యాయంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.